ప్రాసెస్ కూడా 100 గ్రామ్స్ ఇస్తున్నాం. మనం ఇనిషియల్ ప్లాన్ చేద్దాం సార్. ద్వారా మన స్కేల్
చేద్దాం, ఖచ్చితంగా చేద్దామండి. అన్ని వెరీ గుడ్. ఇవి మన చూసిన అన్ని రాజకీయ
క్యాష్ చేస్తారు.
ఓకే, పాపడ్స్ బాగున్నాయి, ఇక్కడ బాగున్నాయి. ఇవి చేస్తామా?
సార్, ఇక్కడ
మేడం మేడం మీరు కొద్దిగా
ఓకే, వెరీ గుడ్. ఇది చాలా మంచి ఆర్ట్ కదా.
అమ్మా, దీన్ని ఏమైనా ఇంకా
ఇదే
అంటే బాగుంటుంది బిజినెస్. ఇది చాలా మంచి, ఇది చాలా బాగుందమ్మా ఆర్ట్. వెరీ గుడ్
ఇంకా మెరుగులు పెట్టాలి. అప్పటికప్పుడు చెప్పారు.
ఫినిషింగ్ చాలా బాగుంది. అంటే ఇంకా
గంటలో ఒకటి మంచి పేటెంట్.
అది కాదు, అది మొహంలో అందం ఉంది.
టెంపుల్
టెంపుల్ కండి.
షటారి బాగుందండి, వర్క్ బాగుంది మీది. సో మరి ఇది మరి మండల సమాఖ్య, మహిళా సమాఖ్యతో
చేసి గ్రామ సంఘంతో చేసేసారు.
ఏమంటే మీకు ఇంకా పెట్టుబడి చేసి ఇంకా ఎక్కువ బిజినెస్ చేయాలంటే చేయండి. లోన్ కావాలంటే ఇస్తాము.
తప్పనిసరిగా సార్.
పెద్ద లోన్ తీసుకోండి మీరు.
సార్, 70 లక్షలు చేశారు. పిఎంఈజీపీ చేశారు. సార్, వీళ్ళందరూ కూడా వేరే వాళ్ళ లోన్ తీసుకుని వీళ్ళు కూలి పని చేశారు సార్. దాన్ని బయటపడడం కోసం
మాకు లోన్ ఇచ్చిన కాడి నుంచి మేము పెట్టుబడి మాకు సబ్సిడీగా వచ్చింది.
సిఎన్
దేశీ వెరైటీస్ ఉన్నాయి సార్. అరౌండ్ 20 అబోవ్ ఉన్నాయి సార్ వెరైటీస్. అది మనకి రీసెంట్గా
మన పట్టి మొత్తం అమ్మకం అయిపోతుందా? ఓకే, అమ్మకం
మెడికల్ వాల్యూస్ ఎక్కువ ఉంటాయి కదా సార్. షుగర్ ఉన్న వాళ్ళు తింటే 3 నెలల్లో కంట్రోల్లోకి వస్తుంది.
ఇది కూడా మనకి పాయసం చాలా బాగా వస్తుంది సార్. చాలా బట్టి స్టిక్కీగా ఉంటుంది, రిచ్ ఇన్ ఫైబర్, న్యూట్రియంట్.
అది ఆ వాల్యూస్ కూడా మనం వాల్యూ ఇచ్చి మనం ఎఫ్ఎస్ఏ అప్రూవల్ తీసుకుంటే మనం ఇంకా మనం అది కావాలి. వందనం ఇందాకే చెప్పారు కూడా వందనం అని, నాకు బాగా నచ్చింది అవార్డు. సో నమస్కారం అంటాము, బట్ వందనం అన్నారు. సో అందరికీ వందనాలు.
ముఖ్యంగా ఈరోజు మన PARVATHIPURAM MANYam జిల్లాలో కలెక్టర్గా చేరిన తర్వాత పబ్లిక్ని అడ్రస్ చేస్తున్నటువంటి ఫస్ట్ మీటింగ్ ఇదే. సో చాలా సంతోషంగా ఉంది. సో చాలా యాక్టివ్గా ఎంటర్ప్రెన్యూర్షిప్గా కనబడ్డారు. సో మీ అందరికీ తెలుసు, డ్వాక్రా ఒక ఉద్యమంలో మొదలై ఈరోజు మీరందరూ ఎలా అయిపోయారంటే, మీరందరూ నాకు ఒక లైక్ you are the సొసైటీని రన్ చేసేది మీరే. అంటే ఈ సొసైటీ వ్యవస్థ అంతా కూడా బాగా నడుస్తుంది అంటే అది మహిళల వల్లే నడుస్తుంది. అండ్ మీరందరూ కూడా ఒక బ్యాంకర్స్ కన్నా పెద్దవాళ్ళుగా ఉన్నారు నాకు ఈ రోజులో. సో మీ అందరి యొక్క కృషి ఎంత ఉంది అంటే, ఇందాక నాకు వేరే జిల్లాలో కూడా నాకు తెలుసు ఫీడ్బ్యాక్, బ్యాంకర్స్ ఇంతకుముందు మనం బతిమాలే వాళ్ళం బ్యాంక్స్ని, లోన్ ఇవ్వండి లోన్ ఇవ్వండి అని. ఇప్పుడు బ్యాంకర్సే మనకి చుట్టూ తిరుగుతున్నారు. అంటే మనం వాళ్ళ చుట్టూ తిరిగే వాళ్ళం, ఇప్పుడు వాళ్ళు మన చుట్టూ తిరిగేలా తీసుకొచ్చారంటే అది మహిళా శక్తి అంటే. సో అందుకే స్త్రీ శక్తి భవనాలు కట్టేవాళ్ళం గతంలో. సో ఈ రోజు కూడా మళ్ళీ ఉమెన్ శక్తి, నారీ శక్తి అనేది బాగా కనబడుతుంది అన్ని జిల్లాల్లో. అందులో మన PARVATHIPURAM మిగతా అన్ని జిల్లాల్లో కన్నా మహిళలు అద్భుతంగా తమ యొక్క ఈ సంస్థని నడుపుతున్నట్టుగా నాకు నెంబర్స్ బట్టి అర్థమవుతున్నాయి. ఎందుకంటే బ్యాంక్ లింకేజ్ 116% అచీవ్ చేసాం, స్త్రీనిధి రికవరీ 98% ఉంది, ఈవెన్ ఏ గ్రేడ్ లో కూడా మనం 70% దగ్గరగా ఉన్నాం. సో అన్ని రంగాల్లో ఇందాక స్టాల్స్ చూసినప్పుడు కూడా చూస్తే చాలా ముచ్చటేసింది. అద్భుతంగా మన యొక్క SHG సంస్థల్ని నడుపుతూ ఉంటున్నాం.
మా ఫస్ట్ మీటింగ్లో చెప్పుకున్నారు. ఆ విధంగా యాక్షన్ ప్లాన్ కూడా తయారు చేసుకుని సి గ్రేపులు, బి గ్రేపులు కూడా రాబోయే ఒక 2-3 నెలల్లో ఏ బికి తర్వాత నెక్స్ట్ ఏకి తీసుకురావడం కోసం వరకు మనకు ప్రొవిజన్ సార్ డిఆర్డి మన పరిధిలో. ఈ సంవత్సరం మనకి స్త్రీని ద్వారా 50 కోట్లు టార్గెట్ ఇవ్వడం జరిగింది సార్. దానికి కూడా మన ఎలక్షన్ కోడ్ కాబట్టి 2 నెలలు కొద్దిగా మనం ఆపాము. ఇప్పుడు ఆల్రెడీ మనం స్టార్ట్ చేయడం జరిగింది సార్. ఇది దాన్ని కూడా మనకి ఏదైతే టార్గెట్ అనుకున్న 50
తోటి మాకు ఒక ట్రైనింగ్ సెంటర్ అనేది ఇస్తే ఇక్కడ అన్ని పెట్టుకో.